అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. సిరిగలవానికెయ్యెడల చేసిన మేలది నిష్ఫలంబగున్. సిరిగలవానికెయ్యెడల చేసిన మేలది నిష్ఫలంబగున్. నెరిగురిగాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేల మీదటన్ గురిసినగాక అంబుధుల గుర్వగనేమి ఫలంబు భాస్కరా. భాస్కర, ఎవరైనా పేదలకు మేలు చేస్తే ఎల్లప్పుడూ సఫలమే అవుతుంది. కానీ ధనవంతులకు చేసిన మేలు మాత్రం నిష్ఫలమే అవుతుంది. శ్రీమంతులు చేసిన మేలు లక్ష్యపెట్టరు, ఉపకారి లక్ష్యం నెరవేరదు. వర్షము లేని సమయంలో మేఘుడు వచ్చి వాడిన చేల మీద వాన కురిస్తే లాభం ఉంటుంది. కానీ సముద్రం పైన కురిస్తే ఏం లాభం? పేదలకు మేలు చేస్తే లక్ష్యం నెరవేరుతుంది. అందువల్ల సేవ చేసేటప్పుడు పాత్రతను పరిశీలించాలి. అందుకే ఇచ్చునది ధనము పాత్రునకు అని ఆంధ్ర మహాభారతం చెబుతుంది. పాత్రులకు దానం చేయకపోవడము, అపాత్రులకు దానం చేయడము రెండూ హానికరమైనవే అని మనము గ్రహించాలి. స్వస్తి.